హాయ్, హలో, నమస్తే, welcome to our channel D S P news. ప్రతి సమస్యపై మా పోరాటం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం యువకుడు, జనసేన నాయకుడు గండుమోగుల బాలు పుట్టినరోజు సందర్భంగా మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ హాజరై బాలును అభినందించారు. ఏఎస్ఏ అమరావతి నేత్ర వైద్యులు ఉచిత పరీక్షలు చేయగా రెండు వందల మందికి పైగా ఉచితంగా మందులు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో కలవకుల తాతాజీ, లింగోలు పండు, నల్లా శ్రీధర్, సిక్కంబుజ్జి, దూలం బుజ్జి, డాక్టర్ కొప్పుల నాగమానస బాలుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. బాలు బంధువులు, స్నేహితులు రక్తదానాన్ని చేసి బాలు మీద ఉన్న అభిమానాన్ని పుట్టినరోజు సందర్భంగా చాటుకున్నారు.
కార్యక్రమాన్ని స్ఫూర్తిలో స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మరి ఇక్కడ పెట్టడం చాలా సంతోషం. బాలు పుట్టినరోజు సందర్భంగా ఆ భగవంతుడు ఆశీస్సులు నిండుగా ఉండాలని, వాడికి వాడి కుటుంబ సభ్యులకి వెళ్ళవెళ్ళగా వెళ్ళవేళలా భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, ఆ వాడితో ఉన్న సరసైన మిత్రులందరూ కూడా మరి ఈరోజు రక్తదాన శిబిరంలో పాల్గొన్న, రక్తం డొనేషన్ చేసిన మిత్రులందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ చక్కటి కార్యక్రమంలో కూడా మాకు కూడా భాగం పంచిన బాలుకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జాగ్రత్త, నెమ్మదిగా కూర్చో.
తీసుకోండి.
శ్రీధర్ గారు శ్రీధర్ గారు శ్రీధర్ గారు. ఈరోజు అమలాపురం ఏరియాలో కొంకాపల్లి గ్రామానికి చెందినటువంటి మా మిత్రుడు, జన సైనికుడు గుండెబోగుల బాలు తన జన్మదినం ఏడో తారీఖున అయితే ముందుగానే మెగా ఫ్యామిలీ మీద ఉండేటువంటి అభిమానంతో చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ ఏదైతే ఉన్నదో దానికి సపోర్టింగ్గా ఈ ఏరియాలో బాలు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి, అదే కాకుండా medical camp plus eye camp ఇవన్నీ కూడా ఏంటంటే చిరంజీవి గారు సామాజిక స్పృహతో ఏదైతే చేస్తున్నారో దానికి అనుగుణంగా ఇక్కడ వీళ్ళు వాళ్ళు కూడా ఇటువంటి క్యాంపులన్నీ ఏర్పాటు చేసి, అదే రోజున ఈ తన బర్త్డే రోజున ఫుడ్ ఏర్పాట్లు కూడా పేద ప్రజలకి ఫుడ్ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇదంతా చూస్తుంటే ఏంటంటే మన రాష్ట్రం అంత ఒకవైపు చూడాలనే ఉద్దేశంతో, అంటే మెగా ఫ్యామిలీ వైపు చూడాలి, తప్పనిసరిగా చూస్తుంది. ఆ రోజు వచ్చేటట్లు మనందరం కూడా ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేయాలని ఎంతో చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చేసి మన మెగా ఫ్యామిలీకి మంచి పేరు తీసుకొచ్చి మన నాయకుడిని అసలైనటువంటి ప్లేస్లో చూడాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ happy birthday to advance. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ ఎం శివాశిష్, ఊపిరితిత్తుల స్పెషలిస్ట్ ని, ఏఎస్ఏ హాస్పిటల్స్ ఎర్రవంతెన సాయిబాబా గుడి పక్కన అమలాపురం అండి. ఇవాళ మన కొంకాపల్లిలో ఇక్కడ ఫ్రీ క్యాంప్ మన బాలు జనసేన తరపున నుంచి, అలానే ఏఎస్ఏ హాస్పిటల్ తరపున నుంచి ఫ్రీ క్యాంప్ చేయడం జరుగు జరిగింది. ఈ ఫ్రీ క్యాంప్ లో మేము పిఎఫ్టి టెస్ట్, థైరాయిడ్ టెస్ట్, అలానే ఉచితంగా మందులు పంపిణీ కూడా చేసామండి. అలానే దగ్గర దగ్గర ఒక రెండు వందల మందికి పైగా పేషెంట్లకి బీపీ, షుగర్, థైరాయిడ్ పరీక్షలు చేసి, దాంతోపాటు మందులు పంపిణీ చేసి జనసేన తరపు నుంచి అలానే ఏఎస్ఏ హాస్పిటల్ తరపు నుంచి ఫ్రీగా వైద్యం చేశాము. ఇలానే ఆల్రెడీ ఇంతకు ముందు కూడా ఇక్కడ ఈ కొంకాపల్లిలో ఫ్రీ క్యాంపులు చేసాం. అలానే ఇప్పుడు పేషెంట్లకి మన ఏఎస్ఏ హాస్పిటల్ తరపు నుంచి ఎప్పుడైనా ఫ్రీ క్యాంపులు చేయడానికి కానీ, ఉచితంగా మందులు పంపిణీ చేయడానికి కానీ ఎప్పుడు మన హాస్పిటల్ అనేది ముందుంటదండి. అలానే వైద్యం పరంగా కూడా కొంచెం హాస్పిటల్లో అన్ని ఉన్నతమైన వైద్యాన్ని ఏఎస్ఏ హాస్పిటల్ ఎప్పుడూ అందిస్తుంది.
సందర్భంగా అమరావతి ఐ హాస్పిటల్ నుంచి ఉచిత కంటి కంటి క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. సో ఇందులో ఏంటంటే ఉచితంగా ఆరోగ్యశ్రీ ద్వారా మన ఆపరేషన్స్ చేస్తాం, ఉచిత కళ్ళద్దాలు ఇస్తున్నాం, డ్రాప్స్ కూడా మందులు కూడా అవసరమైన వాళ్ళకి ఉచితంగానే ఇస్తున్నాం. సో ఈ ఫెసిలిటీ యూజ్ చేసుకున్నాను, చాలా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. సో బాలు గారికి ఆల్ the best.
నా మిత్రుడైనటువంటి గుండుమోగులు బాలు జన్మదిన సందర్భంగా జనసేన పార్టీ తరఫున పేద ప్రజలకు తన వంతు సాయంగా ఆరోగ్యం ఒక ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని మెడికల్ క్యాంప్ పెట్టడం చాలా సంతోషం. ఈ ఆయనకి భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈరోజు మా బాలుకి పేద పేద ప్రజలు అందరూ దీవెనలు కూడా ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ బాలుకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
పుట్టినరోజు సందర్భంగా బాలు పుట్టినరోజు ఏడో తారీఖు, దీనికి అడ్వాన్స్ గా ఈ రోజు మెగా రక్తదాన శిబిరం మరియు మెడికల్ క్యాంపు రెండు నిర్వహిస్తున్నాడు. ఇది ప్రతి సంవత్సరం తన పుట్టినరోజు సందర్భంగా తన ఫ్రెండ్స్ యువత అందరితో కలిపి ఈ కార్యక్రమం నిర్వహిస్తాడు. ఇటువంటి మంచి కార్యక్రమం ఇతను నిర్వహిస్తూ పాటు యువకుల్లో చైతన్యం నింపుతున్నాడు. ఇటువంటి బాలుకి మనం ప్రజలందరి తరపున అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తూ పుట్టినరోజు సందర్భంగా మరొకసారి అతనికి కంగ్రాట్స్ తెలుపుతున్నాను. Happy birthday Balu.
కీర్తిశేషులు గుండెమోగుల బొజ్జ, బొజ్జ అంటేనే తెలుస్తుంది వీళ్ళ ఫాదరు బాలు ఎవరైతే ఉన్నాడో బాలు ఫాదరు నాకు చిరకాల మిత్రుడు, చాలా మంచి వ్యక్తి. ఆ బాలు కూడా నాన్నగారి కార్యక్రమానికి వచ్చినప్పుడే బాలు బొజ్జ వాళ్ళ అబ్బాయిని నాకు ఈ సందర్భం తెలుసు. అప్పటి నుంచి కూడా నన్ను విడిచిపెట్టకుండా వాళ్ళ నాన్నగారు విధేని కానించి కూడా నన్ను విడిచిపెట్టకుండా బాలు అలాగే నన్ను అంటిపెట్టుకుని ఉన్నాడు. ఆ బాలు పుట్టినరోజు అడ్వాన్స్ గా మరి ఈ రోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి నేత్రదానం కార్యక్రమాన్ని కూడా తీసుకుని మెడికల్ క్యాంప్, ఉచిత మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి మరి వ్యవహారం చేయటం చాలా సంతోషంగా ఉంది. నలుగురికి రక్తాన్ని దానం చేయాలనే స్ఫూర్తి కలగటం చాలా గొప్ప విషయం. ఒక వ్యక్తిని ప్రాణం నిల ఒక రక్తం మన ఒంట్లో రక్తం ఇచ్చి ఎదర మనిషిని ప్రాణాన్ని నిలబెట్టే కార్యక్రమం. అటువంటి కార్యక్రమాన్ని పుట్టినరోజు సందర్భంగానే మరి ఎంతో మంది వాళ్ళ స్నేహితులతోటి బ్లడ్ కార్యక్రమాన్ని చేసుకుని రక్తాన్ని దానం చేసి మరి నలుగురు ప్రాణాలు నిలబెట్టాలనే మంచి సంకల్పం చేసినందుకు ఆ బాలుకి, బాలు రక్తదానం చేసిన వాళ్ళ ఫ్రెండ్స్ కి భగవంతుడి ఆశీస్సులు నిండు నూరేళ్లు ఆరోగ్యంతో భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఆ రకంగా కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు తీసుకుని యువతలో స్ఫూర్తిని కలిగిస్తూ వెళ్తున్న బాలుకి మరి మళ్ళీ ఒకసారి బర్త్డే విశేష అడ్వాన్స్ గా తెలియజేస్తూ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి నిండుగా కోరుకుంటున్నాను.